ఈ రోజు మేము శాంతియుతంగా క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము. ఎందుకంటే కోల్కతాలో రీసెంట్ గా నిర్భయ మీద అత్యాచారం జరిగి హత్య చేయబడినారు. ఆమె ఒక డాక్టర్, పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్. అది దాన్ని నిందితుల్ని త్వరగా పట్టుకొని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా నిందితులకి శిక్ష అమలు చేయాలని కోరుకుంటున్నాము. ఇంకా వర్క్ ప్లేస్ లో మహిళలకు రక్షణ కల్పించే విధంగా కొన్ని చట్టాలు తీసుకొస్తే గవర్నమెంట్ బాగుంటుంది అనుకుంటున్నాను. అప్పుడే మహిళలకు నిజమైన రక్షణ కలుగుతుందని భావిస్తున్నాను. Thank you అండి.
बोले, घटना को घटे बहुत दिन हो चुका है, मोर देन 1 वीक हो चुका है घटना को घटे, तो अभी कोई भी कुछ नहीं किया है, कोई भी जस्टिस हमको नहीं मिला है। जब उनका बॉडी मिला था तब उनकी बॉडी दो पैर चीर के रख दिया गया था, उनका पेल्विक बोन जो है वो तोड़ दिया गया था, उनका जो आंख है उनसे ब्लीडिंग हो रहा था, थ्रोट से ब्लीडिंग हो रहा था। इतना शर्मनाक ऐसी इंसिडेंट जो हमको सोचने में भी आतंक कर देता है, जो हमको इमेजिन करने से ही डर लग जाता है, ऐसा इंसिडेंट हुआ है। हम बहुत ही शर्मनाक है कि हम वेस्ट बंगाल से बिलोंग करते हैं, हम बहुत ही शर्मनाक है कि हम मेडिकल स्टूडेंट्स हैं, हम भी कभी काम करेंगे, हमको भी कभी नाइट ड्यूटी मिलेगा, हमको भी कभी ऐसे एक सेमिनार हॉल में सोने के लिए जाना पड़ेगा। तभी हम बहुत ही डरे हुए हैं कि ऐसी कभी हमको फेस ना करना पड़े। हम बहुत ही डरे हुए हैं। हम चाहते हैं भविष्य में अभी ऐसा कभी नहीं हो, इसीलिए हम अभी जस्टिस लेने आ रहे हैं। हम सबको विनती करते हैं जो भी जहां से भी जैसे भी हो प्रोटेस्ट करे, ताकि और कोई ऐसा ना हो, ऐसी कोई घटना और कोई घर में दूसरी बार ना हो। हम सेफ्टी चाहते हैं वर्क प्लेस में, दिन में, रात में, हर जगह लड़कियों को सेफ्टी देना चाहिए। इंडिपेंडेंस डे ये 78 था, लेकिन अभी भी हम इंडिपेंडेंट नहीं फील कर रहे हैं। हमको बहुत तकलीफ होती है, बहुत घुटन होती है रास्ते से जाने में, हमको बहुत तकलीफ होती है। कोई हमें छेड़ ना दे, कोई हमें कुछ कह ना दे। हम रात को निकलने से डरते हैं, हम दिन में भी निकलने से डरते हैं, बच्चे लोग भी डरते हैं, बूढ़ी भी डरती है, हर उम्र के इंसान डरती है कि हम हमारे साथ भी ऐसा कोई घटना ना हो जाए, हमारे घर के औरतों के साथ भी ऐसा कहीं ना हो जाए। हम लोग बहुत डरे हुए हैं। हम चाहते हैं डॉक्टर मौमिता देवनाथ को जस्टिस मिले। हमारे जैसे और भी लड़की है जो नाइट शिफ्ट करती है, जो काम को जाती है, हम चाहते हैं वो सब सेफ फील करे, वो सब फील करे कि उनके साथ ऐसा कभी नहीं होगा, उनके साथ ऐसा व्यवहार कोई नहीं करेगा। हम चाहते हैं जस्टिस, इसीलिए हम यहाँ आए हैं। और हम चाहते हैं हर इंडिया के हर औरत, हर आदमी, हर लोग जिनके घर में बेटी है, बहन है, बीवी है, वो इस लड़ाई में शामिल हो। हम चाहते हैं जस्टिस।
क्या है सच, क्या है, क्या हुआ था आखिर आरजीकर कॉलेज में? हम चाहते हैं सच सामने आए। We want justice.
ఈ రోజున నరసరావుపేట నియోజకవర్గంలో డాక్టర్లందరూ అలాగే పౌర సమాజం అందరూ మహిళలందరూ స్వచ్ఛందంగా కదిలి వచ్చి ఈ రోజు ఈ నిర్భయ ఇన్సిడెంట్ ని ప్రతిఘటిస్తూ ఆడవాళ్ళకి రక్షణ కలగాలి అని చెప్పి ఈ రోజున శాంతియుతంగా నిర్భయకి న్యాయం జరగాలని క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పౌర సమాజానికి, ప్రభుత్వాలకి మేము చేస్తున్న విన్నపం ఒకటే, ఈ పని వేళలో ఈ డాక్టర్స్ అందరికీ కూడా ప్రొటెక్షన్ అనేది కట్టుదిట్టంగా ఉండాలి. అలాగే కనీస సౌకర్యాలు కూడా కల్పించలేని స్థితిలో ఉన్న ఈ ప్రభుత్వ స్థితి మారాలి. అలాగే ఉన్నతమైన విద్య చదువుకున్న ఆడపిల్లలకు కూడా రక్షణ లేకపోతే ఇంకా ఈ రాష్ట్రంలో మహిళల అభివృద్ధికి, అలాగే మీ దేశంలో మహిళలకి సగభాగంగా రిజర్వేషన్ ఇస్తామన్న ఈ స్థితులన్నీ ఎప్పుడు మారుతాయో మేమందరం పౌర సమాజంగా ఎంతో ఆందోళన చెందుతూ ఉన్నాం. ఈ సందర్భంగా మేమైతే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ప్రభుత్వాలకి, ఇట్లాంటి సంఘటనలు మళ్లీ మళ్లీ జరగకుండా నిర్భయ చట్టాలను అమలు చేస్తూ వాటిని అమలుకి ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసి అతి త్వరగా నిందితులను శిక్షించేలాగా, వీలైతే కఠినమైన చట్టాలని అమలు చేసేలాగా కూడా ఈ చట్టాలు మార్పులు చెందాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
సంఘటన సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. ఆ జరిగిన ఇన్సిడెంట్ నిరసిస్తూ నరసరావుపేట పట్టణంలో ఈరోజు డాక్టర్స్, నర్సులు, విభిన్న రంగాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ మమేకమై తమ యొక్క నిరసనని కొవ్వొత్తుల ర్యాలీ ద్వారా తెలియజేసి ఈరోజు ఇక్కడ ఒక రిప్రజెంటేషన్ అందజేశారండి. ఈ రిప్రజెంటేషన్ ని గౌరవ కలెక్టర్ గారికి తెలియజేస్తాము. పట్టణ ప్రజల యొక్క నిరసనని ఏదైతే మహజర్ రూపంలో ఇచ్చారో ఈ మహజర్ని కలెక్టర్ గారికి అందజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగా చేసిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు యావత్ ప్రపంచ దేశంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. సాంప్రదాయాలు, సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు అని గర్వంగా చెప్పుకునే మన భారతదేశంలో ఈరోజు ఇక్కడ గాంధీ విగ్రహం ముందే ఉన్నాం. అర్ధరాత్రి ఆడది బయటకు తిరిగిన రోజే స్వతంత్రం వచ్చిందని గాంధీజీ చెప్పిన ఈ రోజున ప్రతిరోజు అంటే పట్టపగలే రక్షణ లేని విధంగా అతి నిర్దాక్షిణ్యంగా ఉదయం లేస్తే బయటికి ఇంటికి వస్తామో లేదో తెలియని ఒక ఇన్సెక్యూరిటీలో మహిళలు బతుకుతున్నాం. వంటగదిలో గరిట పట్టిన దగ్గర నుంచి అంతరిక్షం వరకు కూడా అడుగు పెట్టని రంగం లేదు మహిళలు. అయినప్పటికీ కూడా ఎక్కడ మరి ఈ వివక్షత ఎందుకు జరుగుతుంది? దాడులు చిన్న పిల్లల దగ్గర నుంచి, పసికందు దగ్గర నుంచి, ఒక 3 నెలల పసిపాప దగ్గర నుంచి 90 ఏళ్ల ముసలు దాకా వదలని సంఘటనల్ని ప్రతిరోజు నిత్యం చూస్తానే ఉన్నాం. కంటికి కన్ను, పంటికి పన్ను ఏదైతే అలాంటి రాజ్యాంగం అమల్లోకి వస్తుందో, ఎప్పుడైతే భయం కలుగుతుందో మరో నిర్భయకి ఇలాంటి ఘటన అనేది జరగదు. కానీ రాజ్యాంగాలు జరుగుతూనే ఉన్నాయి, పేజీలు మారుతూ ఉన్నాయి, కానీ మన యొక్క సమాజంలో ఇటువంటి మృగాలకు మాత్రం ఫుల్ స్టాప్ పెట్టలేకపోతున్నాం. ఎన్ని సంఘటనలు అండి, ఒక ప్రియాంక కావచ్చు, ఒక ఆయేషా కావచ్చు, ఒక తేజస్విని కావచ్చు, ఒక మనోహరి కావచ్చు, శ్రీలక్ష్మి కావచ్చు, నాగార్జున యూనివర్సిటీలో ఉన్న తేజస్విని కావచ్చు, ఆఖరికి రీసెంట్ గా వినుకొండలో ఒక 70 ఏళ్ల ముదిసన్ను కూడా వదలకుండా చేశారండి. ఎంత నిర్దాక్షిణ్యం. ఇక్కడ పక్కన నరసరావుపేట పక్కన సత్తెనపల్లి దగ్గర గోళ్లపాడులో కోట అనుష మీద అత్యాచారం. ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలండి. దీనికి ఎప్పటికి ఫుల్ స్టాప్ పెట్టాలి, మనమే శ్రీకారం చుట్టాలి. అన్నిట్లో కూడా మహిళలు ముందంజలో ఉంటారు ఉంటారు అని చెప్తూనే ప్రతి దానిలో కూడా వెనకంజ వేసేటట్టు చేస్తుంది సభ్య సమాజం. ఈ రోజు సభ్య సమాజం తలదించుకునేలాగా చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా శిక్షలు అనేవి వెంటనే అమలు చేయాలండి. సుదీర్ఘంగా ప్రయాణం చేసేలాగా శిక్షలు ఉండకూడదు. వెంటనే నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తే భయం కలిగి వాళ్ళకి వెన్నులో వణుకు పుట్టాలి. రెండోసారి మహిళ మీద ఒంటి మీద చెయ్యి వేయకుండా, గతంలో కనుక స్వప్నిక మీద దాడి చేసినప్పుడు, యాసిడ్ దాడి చేసినప్పుడు ఎలా కనుక ఎన్కౌంటర్ చేసి పడేశారో అటువంటి చట్టాలు వస్తేనే ఈ రోజు మహిళలకి రక్షణ కలుగుతుంది. అటువంటి అసభ్యమైన ప్రభుత్వ పాలననే కాదండి, ఇది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ప్రపంచ వ్యాప్తంగా జరుగుతున్న ఈ అన్యాయాలని మనం అరికట్టుకోకపోతే ముందు ముందు మనం ఎక్కడికి కూడా ముందంజ వేయలేము. ప్రతి దానిలో కూడా అగ్రగామిగా ఉన్న దేశంగా ఉంటున్నాము అని పేరుగా చెప్పుకుంటున్నామే గాని ఈ రోజు ఇవి చూస్తుంటే నిజంగా మన మెడికల్ స్టూడెంట్ జూనియర్ డాక్టర్ మీద జరిగిన ఈ అత్యాచారం అనేది మనం ఇలా చెప్పుకోవడం కాదండి, చెప్పుకునే రోజు మరలా రాకూడదు అనే విధంగా మా మహిళలను కూడా ఎప్పుడు కూడా వెనకంజ వేయకుండా ఈ పోరాటంలో ముందుకుంటాం అని విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వాన్ని, అలానే రాష్ట్ర ప్రభుత్వాన్ని, సెంట్రల్ గవర్నమెంట్ ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే ఈ దోషులకి నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద శిక్షించిన రోజే మహిళలందరికీ కూడా మాకు రక్షణ జరిగినట్టుగా భావిస్తాం. మా ఒక్కరిలో ప్రతి ఒక్కరిలో కూడా తన యొక్క బ్లడ్ ప్రవహిస్తా ఉంది. అందరం కూడా ఉడికిపోతూ ఉన్నామండి. గత 4 రోజుల నుంచి ఆగస్టు 7, 8 తారీఖుల నుంచి ఎవరు ఎంత కళ్ళ మీద నిద్ర కూడా లేకుండా చూస్తూ ఉన్నాం. ఈ రోజు ఇలాంటి ఇన్సిడెంట్స్ రాష్ట్ర వ్యాప్తంగా జరగడం అనేది నిజంగా దౌర్భాగ్యం అండి. దీనికి మాత్రం చరమగీతం పాడకపోతే మహిళలే చట్టాన్ని కూడా చేతుల్లోకి తీసుకోవాల్సి వస్తుందని చెప్తూ విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ప్రభుత్వాన్ని కోరుకుంటున్న మహిళలందరికీ రక్షణ పరంగా శిక్ష ఎవరైతే చేశారో వాళ్ళందరికీ వెంటనే ఇమీడియట్ గా శిక్ష అర్హులుగా చేసి మా అందరికీ కూడా అలానే నిర్భయకి ఆత్మశాంతిని ప్రసాదించాలని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తాం.
అండి. ఈరోజు నరసరావుపేట మహిళలందరూ కూడా ఒక నిర్భయ మహిళకి సంఘీభావంగా ఈ రోజున క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనకి మన భారతదేశంలో ప్రపంచంలో మొట్టమొదటి స్థానం వచ్చేసి డాక్టర్స్ కే ఉందండి. మన కోవిడ్-19 లో కావచ్చు, వాళ్ళు చేసేటటువంటి సేవలు 24/27 పరంగా ఉంటాయి. కాకపోతే వాళ్ళకి కనిపించేటటువంటి సౌకర్యాలు అనేవి సరిగా లేవు అని చెప్పేసి ఫోటోల ద్వారా నిర్మితం అవుతుంది. అని ఫోటోలు చూశాను. ఎక్కడైతే ఆ అమ్మాయి రెస్ట్ తీసుకోవడానికి ఆ రూమ్కి వెళ్ళిందో, ఎంత ఆ డ్యూటీ అవర్స్ లో ఒక డ్యూటీ అవర్స్ అయిపోయిన తర్వాత రెస్ట్ తీసుకోవడానికి వాళ్ళకి సరైన వసతులు కూడా కల్పించలేదు. ఆ విధంగా ఉన్నాయి. అయితే దీన్ని బట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక సెంట్రల్ యాక్ట్ ద్వారా ఎవరైతే ట్రైనీ డాక్టర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడాను అతి త్వరలో యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ గా గైడ్ లైన్స్ అనేవి మన సెంట్రల్ యాక్ట్ నుంచి రావాల్సి ఉంది. All Indian lawyers forum ద్వారా ఆల్రెడీ మన సెంట్రల్ గవర్నమెంట్ కి ఒక ప్రపోజల్ పంపించడం కూడా జరిగింది. సో ఈ ట్రైనీ డాక్టర్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన వసతులు అనేది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్, మరి మహిళల మీద జరుగుతున్న అన్యాయాలకు సంబంధించి గట్టిగా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా.